ఈరోజు ఢిల్లీలో మానవ మానవ హక్కుల కార్యాలయానికి రావడానికి ప్రధాన కారణం తెలంగాణలో భూసేకరణ పేరుతో లగచర్ర మరియు పరస్పర గ్రామాల్లో జరిగిన దౌర్జన్యాన్ని ఇక్కడ వివరించడానికి అక్కడ బా అక్కడున్న బాధితులు ఇక్కడికి రావటం జరిగేది ప్రధానంగా భూసేకరణ పేరుతో అక్కడున్న బలహీన వర్గాలపైన దళితు వర్గాలపైనా ఎస్టీ వర్గాలపైన మరి పేద రైతులపైన దౌర్జన్యంగా భూసేకరణ చేసే కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి నియోజకవర్గంలో చేసిన దౌర్జన్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో మాకు న్యాయం జరుగుతుంది అనే విశ్వాసం కోల్పోయి అంత దూరంకెళ్ళి ఇక్కడికి ఆ మహిళలు ఈ కమిషన్ ముందుకు రావటం జరిగేది అక్కడ జరిగిన సంఘటన వివరంగా కమిషన్ ముందు వివరించడం జరిగేది మరి బాధితులు వారికి జరిగిన దౌర్జన్యం కానీ అక్కడ జరిగిన సంఘటనలు కానీ వారు నేరుగా మీ ముందు వివరించడానికే ఇక్కడికి రావటం జరిగేది వారు వచ్చి ఆ వివరణ మీ ముందు తెలియజేస్తారు మీడియా సోదరులకు నమస్కారం అలాగే ఈరోజు తెలంగాణ నుంచి మీరు మరి లగచెర్ల బాధితుల తరఫున మానవ హక్కుల కమిషన్ ముందుకు వారికి మద్దతుగా వచ్చిన మా బిఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు పెద్దలు రావు గారు పెద్దలు రవిచంద్ర గారు మాజీ ఎంపీ గారు కవిత గారు అలాగే గౌరవ శాసనసభ్యులు లక్ష్మి గారు మా మాజీ శాసనసభ్యులు అన్న రవీంద్ర కుమార్ గారు హరిప్రియ గారు రామ్ నాయక్ గారు రూప్ సింగ్ నాయక్ గారు వాలియా నాయక్ గారు రాంబల్ చాలామంది గిరిజన సంఘాల నాయకులు వచ్చారు గిరిజన నాయకులు వచ్చారు అలాగే బాధితులందరం పన్నెండు మంది బాధితులు ఇక్కడికి రావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అమానుషంగా అతి దారుణంగా ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం అక్కడ ఉండే గిరిజనులకు మరి ఇబ్బంది కలుగుతుంది గిరిజనులు తరతరాలుగా ఉన్న కొద్ది భూమిని నమ్ముకొని అక్కడ వ్యవసాయం చేసుకొని వాళ్ళు దాన్నే జీవనాధారం చేసుకొని బతుకుతూ ఉన్నారు అలాంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న గిరిజనుల భూములు లగచెర్ల పక్కన ఆర్బి తండ మిగతా తండాలకు సంబంధించిన గిరిజనుల భూములను ఫార్మా కంపెనీ కట్టబెట్టాలనే ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని వ్యతిరేకిస్తూ గడిచిన తొమ్మిది నెలలుగా వాళ్ళు పోరాటం చేసిరు వివిధ స్థాయిలో వివిధ నాయకుల దగ్గరికి పోయి మేము ఇవ్వము మాకు జీవనాధారమే అది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పినా ఆ రోజు అధికారులు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయబోయి సంతకాలు పెట్టమని అంటే కొంతమంది యువకులు కొంచెం దాడి చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళని నెట్టేసే ప్రయత్నం చేశారు దాన్ని భూతద్దంలో పెట్టి మరి గిరిజనుల మీద అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి ఇంటర్నెట్ తీసేసి ఆడవాళ్ళని చూడకుండా వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూడకుండా వృద్ధులను పిల్లల్ని కూడా చూడకుండా అమానుషంగా వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది అక్రమంగా యాభై మంది మీద కేసు పెట్టారు ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కాదు అరెస్ట్ చేసే క్రమంలో వాళ్ళని విపరీతంగా కొట్టారు అలాగే ఇండ్ల మీదకి వచ్చినప్పుడు ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా వాళ్లను హింసించిండ్రు కొట్టిండ్రు అవమానపరిచిండు నానా బూతులు తిట్టిండ్రు ఇప్పుడు ఇదంతా జరిగి వాళ్ళు జైల్లో ఉన్నారు మిగతా మగవాళ్ళందరూ పారిపోయి ఉన్నారు భయపడి ఎప్పుడు ప్రభుత్వం మా మీద విరుచుకు పడుతుందో మాకు అన్యాయం చేస్తుందో అని చెప్పి వాళ్ళు బాధితులందరూ హైదరాబాద్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి మా నాయకుడు కేటీఆర్ గారిని కలిశారు కేసీఆర్ గారి ఆదేశంతో మేము హైదరాబాద్లో కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిసినాం వాళ్ళకు మద్దతుగా నిలబడే ప్రయత్నం చేసినాం జైల్లో ఉన్న వాళ్ళని కూడా చూసినాం కానీ ఆగకుండా జైల్లో మేము పోయిన రోజు కొంతమందిని అరెస్ట్ చేశారు నిన్న వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నప్పుడు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి గారి సొంత మరి బ్రదర్ వచ్చి తిరుపతి రెడ్డి గారు ఇప్పటికీ బెదిరిస్తున్నారు మీ వాళ్ళు బయటికి రారు మీ వాళ్ళు దేశం పట్టుకొని అట్లా అడుక్కు తినాల్సిందే మీ భూములను మేము వదలము అక్కడే ఫార్మా కంపెనీ వస్తుంది మీ వాళ్ళందరికీ ఉరిశిక్షలు పడతాయి మీరందరినీ ఆగమవుతారు అని చెప్పి బెదిరిస్తున్న క్రమంలో మాకు న్యాయం జరగాలంటే మరి ఢిల్లీలో కేవలం ఢిల్లీ మాత్రమే మమ్మల్ని దేశ రాజధాని కాబట్టి మమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మా గిరిజన ఆడపిల్లలు కొంతమంది భర్తలు జైల్లో ఉన్నారు కొంతమంది కొడుకులు జైల్లో ఉన్నారు కొంతమంది మనవాళ్ళు జైల్లో ఉన్నారు మిగతా వాళ్ళందరూ పారిపోయారు భయానికి కాబట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది వాళ్ళ మానవ హక్కుల కమిషన్ని కలిసాం చైర్మన్ గారు లేరు మెంబర్ గారు యాష్మీన్ భాషా గారు సెక్రటరీ గారిని కలిసాం అలాగే కొద్దిసేపట్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లను కలవబోతున్నాం మహిళా కమిషన్ చైర్మన్ కలవబోతున్నాం ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం ఇంకోవైపు రాష్ట్రపతి గారి సమయం కోసం కూడా మేము రిక్వెస్ట్ని పంపించడం జరిగింది మేము ఆశిస్తూ ఉన్నాం రాష్ట్రపతి గారు కూడా సమయం ఇస్తే తను ఒక ఆదివాసీ బిడ్డ మేమంతా గిరిజనులం మేము అనేక తరాలుగా మేము భూమిని నమ్ముకొని భూమి పుత్రులుగా అందులో వచ్చే కలో గంజి తాగి బతుకుతున్న మాకు ఇవాళ భూమికి దూరం చేస్తున్నారు దండకు దూరం చేస్తున్నారు ఇల్లు వదిలేసి వెళ్ళిపోమంటున్నారు ఇది ఇది ఎక్కడి న్యాయం అని వాళ్ళు మరి బాధితులందరూ వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు మా జాతీయ మీడియా మా మీడియా సోదరులు కూడా దీన్ని ప్రపంచానికి జాతికి తెలియజెప్పే విధంగా ప్రసారం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ వాళ్ళందరినీ కూడా మాట్లాడమని మీ తరఫున ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళు మొన్నటి నుంచి వాళ్ళతో ఉన్నప్పటి నుంచి వాళ్ళ బాధలు వాళ్ళ ఏడుపు మరి వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే మాకు కూడా కడుపు తరుక్క ఉంది కాబట్టి వాళ్ళకు అండగా నిలిచినాం మా పార్టీ మా నాయకుడు ఆదేశంతో లగచెర్ల బాధితులకు అండగా ఉంటాం వాళ్ళ న్యాయమైన పోరాటంలో మేము వాళ్ళకి అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మా యాడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము మేము తొమ్మిది నెలల మేము ధర్నా చేసి తొమ్మిది నెలల తొమ్మిది నెలల ఏమో పోరాడి వికారాబాద్ పోయి ధరణ చేసినాం కొడంగల్ పోయి ధర్నా చేసినాం కోసికి పోయి ధర్నా చేసినాం మళ్ళీ అకిన్పేట చేసినాం లెగర్చీరణ చేసినాం దుద్దెల చేసినాం అన్ని దగ్గర ధర్నా చేసినాం ధర్నా చేసినా కానీ ఒక సి రవంత్రెడ్డి రక అక్కడ లేదు తిరుపతి రెడ్డి అక్కడ లేదు ఒక కలెక్టర్ అక్కడ లేదు ఒక ఎమ్మడో అక్కడ లేదు ఒక ఎంఏ లేదు నిన్న మూడు నాటి నుంచి కలెక్టర్ కూడా కలెక్టర్ వస్తే గన్ మన్ తీసుకొని ఐడెన్ కార్డ్ వేసుకొని అని వేసుకొని ఒక నాలుగు పోలీసు తీసుకొని వస్తాడు తీసుకొని వస్తాడు ఆగ్రహంగా పూర మన బట్టలు వేసుకొని వచ్చిండు మేము బోవా వండుకొని తిని ధర్నా చేస్తామంటే అంత వచ్చి చిన్న చిన్న పిల్లలు ఏమో ఇంత దాడి చేసి దోబిన తర్వాత కలెక్టర్కి కొట్టి గీ కొట్్రీ కలెక్టర్ కొట్్రీ అని అర్ధారిక ఒకరు కొట్టాం కదా రాత్రి వచ్చి లైట్ బంద్ చేసి కరెంట్ బంద్ చేసి ఐదు వందల పోలీసు వాళ్ళు వచ్చి ఆడేళ్ళను చూడకుండా మొగోళ్లను చూడకుండా పిల్లలను చూడకుండా చిన్నపిల్లని చూడకుండా పెద్ద పిల్లలను చూడకుండా అందరికి వేసుకొని డిషమ్లో వేసుకొని ఒక్కొక్క కూతుక వేసుకుడా కొట్టుడా కళ్ళతోటి మూడుతోటి దొక్కుడా మూతి ముతికి బట్ట ఇట్లా వేసి నువ్వు కూడా దర్వాజాకు నువ్వు కూడా సోతి ఇట్లా చేసి మా మోగోళ్ళని మా నా మన్మని నా మన్మలాన్ని నా మన్మని నా మోగోళ్ళని నా కొడుకుని అందరికీ జైలుకేసి ఉండోళ్ళు కొద్దిలు అందరు రాజం బట్టి యా గుట్టల పోటీ చెట్ల పోటీ ఒళ్ళు ఉండరు ఆడోళ్ళు కానీ మా తండ పూర ఖాళీ ఉండేది ఒక్క మనిషి లేదు దండలా సోతి మా రేవంత్ రెడ్డి నాలుగు వందలు పెన్సిల్ ఇస్తాను అనే మాకు బేకే లేదు పెన్సిల్ బేక్ లేదు పెన్సిల్ బేక్ లేదు అని మాకు రుణం మాకు బేక్ లేదు మా ఈ మాకు ఒక మా భూమి వదిలేయాలి మా పిల్లలను ఇచ్చి పెట్టాలి ఉండోళ్ళు గుట్టల పాటు ఉండోళ్ళు ఇంటికి రావాలి నాదు ఎనిమిది ఎకరాలు మొత్తం భూమి పోతుండాలి ఎనిమిది ఎకరాలు ఉండదు నాకు ఎనిమిది ఎకరాలు ఒక్క ఒక్క సంచడు కూడా మిగులుతలేదు మూడు ఇండ్లు కట్టినా मूड रूम गुड़ा में ये तो तो तीन है उसके लिए धरना किया सब कुछ किया सब कोई कुछ बोला नहीं उसके लिए रात को आके हमारा बच्चा लोग को एक बजे रात को आके सब लेके गया हमारा बच्चा लोग को बहुत मारा है ले गा लेके जाके जेल शिक्षा कर दिया है हम लोग को बच्चे लोग को नहीं छोड़ रहा है हम लोग सारे गांव वाला बाहर भाग गया है कोई गांव वाला घर में नहीं है हम लोग लेडीज लोग सब गांव में बाहर जंगल में सो रहा है किसी को कुछ सांप काटेगा कुछ सोआ काटेगा कुछ कीड़ा काटेगा काटे उसका जवाबदारी कोई नहीं है हमारा बच्चा लोग को हम हम लोग को घर पूछ कर देने का हमारा जिधर जिधर बार किधर किधर भाग दौड़ कर रहा है वो लोग सब हमारा गांव में सारे लोग को छोड़ देने का और हमारा ज़मीन हम लोग को छोड़ देने का उसको विनती करके बोल रहा है इससे ज़्यादा कुछ बोलने वाला नहीं हम लोग को बहुत तकलीफ है हम लोग को खाना नहीं जा रहा है हम लोग को खाना बना के खाने का बोलेगा तो भी डर लग रहा है कुछ खाना घर में चावल बनाने के लिए रख रहा है तो डर लग आया पुलिस वाला करके बोल रहा है तो भाग रहा है हम लोग कौन सा भी हम लोग को हिम्मत नहीं है उसके लिए हमारा हम लोग इतना लंबे आया है उसके लिए हम लोग को कुछ भी थोड़ा हेल्प करने के लिए हम लोग सोच रहे हैं सुशीला मैं देवी भाई बोल रहे हैं मेरा लड़का मेरा लड़का को लेके गया मेरा आदमी को लेके गया मेरा ससुर को भी लेके गया मेरा छोटा बच्चा को भी लेके गया अभी है एक लड़का को भी पकड़ने को जो कोशिश कर रहा है अभी वो उसको कर रहा है तो अभी वो ढूंढ रहा है ढूंढ रहा है अभी उसको पूरा मार डालेगा करके बोल रहा है हम लोग को बहुत तकलीफ़ है ये हमारा ज़मीन के लिए हम लोग झगड़ा किया था लेकिन ऐसा करता है करके हम लोग के रेवंत रेड्डी ऐसा करता है करके हम लोग नहीं सोचा था ये ऐसा है करके भी नहीं सोचा था वो कैसे था जब हम लोग अच्छा से बस रहा था हम लोग अच्छा से जी रहा था लेकिन अभी से ये नौ महीना से हम लोग को तकलीफ है ना बहुत तकलीफ है हम लोग को इतना तकलीफ नहीं है ये खेती करने को नहीं जा रहा है ये खेती में नहीं करने को कर दे रहा है ये अभी कितना आठ दिन से हमारा आदमी लोग भी किधर है करके हम लोग देखने को नहीं गया बच्चा लोग भी किधर है करके देखने को नहीं गया हम लोग अभी से इतना मेरा दो बच्चा है ये एक लड़की है मेरा लड़की रो रहा है बोलेगा तो हम लोग को बहुत दुख आ रहा है हम लोग को मेरा मेरा बच्चा लोग इतना ही कर रहा है ना तो मम्मी मेरे कुछ जमीन मांगता है मेरा बच्चा लोग हमारा घर में आने का हम लोग किसका चोरी नहीं करने का छह एकड़ है छह एकड़ चावल पिकता है जेवारी पिकता है तूर पिकता है सब पिकता है नहीं आने देना है हम लोग को हमारा जान जाएगा तो जाएगा लेकिन हम लोग फार्मा कंपनी को जमीन नहीं देगा हम लोग का का तो मिलने कोशिश किया है लेकिन हम लोग को मिलने नहीं उधर गया तो भी हम लोग को मिलने नहीं दिया उधर से धक्का मार के हम लोग को भगाया हम लोग को हमारा बच्चा लोग हम लोग को अच्छा रहेगा तो हम लोग भी अच्छा रहेगा उन, उनके लिए पैदा किया था कि हम लोग को उनको मारने के लिए पैदा किया था कि हम लोग वो पुलिस वाले को रात को छोड़ता है और मारता है और हमारा जमीन भी है, क्या, क्या नाम देवी भाई, देवी भाई, है? देवी भाई। కొడంగల్ నియోజకవర్గం నుంచి లగచర్ల నుంచి మా తండావాసు దాదాపుగా పదమూడు మంది అయితే తొమ్మిది మంది మహిళలు ఒక ముగ్గురు పురుషులు కూడా రావడం జరిగింది గత వారం రోజు నుంచి కూడా మీరు మీడియా మిత్రులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏదైతే వాళ్ళు తాతల తండ్రుల నుంచి కూడా వచ్చిన భూమి అయితే అది అసైన్ భూమి కాదు అది మరి ఇతర భూమి కూడా కాదు అది వాళ్ళ తాత తండ్రి నుంచి వాళ్ళు వారసత్వంగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు కడుపు నింపుకోవడానికి వాళ్ళు పనిచేస్తున్న అందరు కూడా రైతులు లేకపోతే అందరు కూడా రైతులు అందరూ ఒక్కొక్కరు రెండు ఎకరాలు ఉంది మూడు ఎకరాలు ఉంది ఒకరు ఆరు ఎకరాలు రకరకాలుగా ఉంది వాళ్ళకు అందరు కూడా ఇప్పుడు ఏదైతే ఫార్మా కంపెనీ గతంలో పోయిన ప్రభుత్వంలోనే ఆల్రెడీ పదమూడు వేల ఎకరాలు ఫార్మా సిటీ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర పోయిన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది వాస్తవంగా అక్కడే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసి ఫార్మా సిటీ ఏర్పాటు చేయాలి కానీ ఇవాళ ఏదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రత్యేకంగా వా స్వలబ్ధి కోసము ఆ కొడంగల్లోని లగచర్ల గ్రామంలో ప్రత్యేకంగా గిరిజన వాసులు మా దండా వాసులందరినీ కూడా వాళ్ళ భూములు అమాయక ప్రజలకు రైతుల యొక్క భూములు తీసుకొని అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయడానికి ఏతే చేస్తుందో ఇది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా మా లంబాడ సోదరులందరం కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రత్యేకంగా లంబాడలు తొంభై శాతం మంది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం వల్ల ఇవాళ ప్రభుత్వం వచ్చింది కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక పూర్తి స్థాయిగా చేసే మీ దౌర్జన్యం ఇవాళ లంబాడల్ని చేస్తున్నారు మీరు ఒకసారి గమనించండి యావత్ రాష్ట్రాలు ఉన్నా ప్రతి ఒక్క లంబాడ కుటుంబంలో కూడా అందరు కూడా ఇవాళ అందరూ కూడా బాధపడతా ఉన్నారు ఈ మేము మా డిమాండ్ ఒకటే ఇవాళ ఇప్పుడు ఇక్కడ కలుస్తున్నాం కానీ మహిళా కష కమిషన్ కలుస్తున్నాం ఎస్టీఎస్సీ కమిషన్ కలుస్తున్నాం మా డిమాండ్ ఒకటే గిరిజన భూముల జోలికి దయచేసి మీరు రాకూడదు మీరు ఫార్మాసిటీ ఏదే ఉందో గతంలో అయితే పదమూడు వేల ఎకరాలు ఏర్పాటు చేసిందో అందరూ మీరు ఫార్మా కంపెనీ పెట్టుకుంటారు ఫార్మాసిటీ పెట్టుకుంటారు అన్నీ వేసుకోండి కానీ గిరిజనులు టార్గెట్ చేసి గిరిజన రైతుల యొక్క భూములను టార్గెట్ చేసి వాళ్ళ కడుపులు కొట్టొద్దు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఆ లగచర్లలో ఉన్న వాసులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ భూములు అందరు కూడా పోకుండా కూడా యాత్ర మేము లంబర్ గిరిజన బిడ్డ కూడా వాళ్ళ సైన్యంగా నిలబడతామని తెలియపరుస్తా ఉన్నాం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున బాధిత కుటుంబాలకు అండగా రావటం జరిగింది గిరిజనులకు రాజ్యాంగంలోని ఇరవై ఒకటో ఆర్టికల్ ప్రకారం మేము నిర్మించుకున్న మా ఇళ్లలో కూడా జీవించే హక్కు లేకుండా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా హరాస్మెంట్ చేస్తూ ఉన్నది వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఎవరైతే గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టి జైళ్ళకు పంపించి దాడులు చేసారో వాళ్ళ యొక్క అధికారుల మీద చర్య తీసుకోవాలని ఈరోజు ఎస్టీ కమిషన్ జాతీయ కమిషన్కు ఎస్సీ కమిషన్కు మన హ్యుమెన్ రైట్ కమిషన్స్కి వాళ్ళ కలవటానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విలువించడానికి వచ్చినాం దీని వాళ్ళకు అండగా ఉంటామని అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం